శ్రీకాళహస్తి పట్టణంలోని నాలుగు మాడ వీధుల్లో రోడ్డు ఆక్రమణలపై అధికారులు సర్వే నిర్వహించారు. శ్రీకాళహస్తిలోని పెళ్లి మండపం వద్ద R D O Bhanuprakash Reddy, D S P Narasimhamurthy, municipal commissioner Girikumar, M R O Lakshminarayana బుధవారం రోడ్డు అక్రమాలపై సర్వే నిర్వహించారు. రెవెన్యూ మరియు సర్వే అధికారులతో కలిసి రోడ్డును కొలతలు వేశారు. ఈ సందర్భంగా దుకాణదారులకు రోడ్డుపై ఉన్న ఆక్రమణలు తొలగించాలని, లేనియెడల చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సీఐలు పాల్గొన్నారు.
Hello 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 అందరూ కూడా మీరు ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించుకున్నారు, అందరూ కూడా రిమూవ్ చేయాలి. మీ షాప్ ముందు ఎంక్రోచ్మెంట్స్ అన్ని కూడా రిమూవ్ చేయాలి. మీ షాప్ ముందు ఉన్న ఎంక్రోచ్మెంట్స్ అన్ని కూడా రిమూవ్ చేయాలి, లేదంటే యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.